మంచి కథ మీలాగా రాయాలంటే ఏం కావాలి?
మంచి మనసు కావాలి,
ఓకే. అంటే మంచి మనసున్నవాడు కవి కథ ఈ రెండు ఉన్నా కూడా మంచి కథకుడు కాలేడని నా అభిప్రాయం.
పరిశీలన కావాలి, తర్వాత తర్వాత మనం రాయాలి చెప్పాలి అనేటువంటి బలమైన కోరిక కావాలి. ఇప్పుడు చాలామంది ఏంటంటే అద్భుతంగా నేను రాయాలి అనుకుంటారు, ఇంటికి పోతారు, ఇంటికి పోయి కూర్చుంటారు, ఏదో చిన్న సమస్య మొదలైతే అదే ఇలా కాదు రేపు రాద్దామని అనుకుంటారు, తెల్లారి ఇంకో సమస్య మొదలైతే అయ్యో ఎల్లుండి రాద్దాం అనుకుంటారు. అట్లా కాదు, అన్నిటికంటే ఇది ముఖ్యము నాకు అనేటటువంటి ఒక బలమైన కోరిక కావాలి. అదే స్థాయిలో నేను చాలాసార్లు చెప్పాను, రచయిత అనేవాడు ఉడుములాగా ఉండాలి అని, కంగారులాగానో కోడిలాగానో <clears throat> లేకుంటే పిల్లిలాగానో ఇట్లా ఉండద్దు. ఎందుకు అంటే కోడి ఉందనుకో తన పిల్లల్ని వెంటనే తిప్పుకుంటుంది యాభై ఆరు రోజులు, తర్వాత కోతి ఉన్నదనుకో తన పిల్లల్ని మోస్తుంది, కంగారు ఉందనుకో అది కడుపులనే పెట్టుకుంటుంది. కానీ ఉడుము అసలు పిల్లలు కాదు గుడ్లు పెట్టే మర్చిపోతుంది, పట్టించుకోదు అది, ఏమో తను తెలియదు.
ఇంక పట్టించుకోదు ఇక.
అట్లాగే కథ కథ కూడా అనేవాడు కథ రాసి మర్చిపోవాలి. నువ్వు ఫోన్ చేసి మంచిగుందా <clears throat> మంచిగా లేనన్నా నేను మర్డర్ చేస్తా, మంచిగుందా దానికి దావత్ ఇస్తా, ఇట్లా కాకుండా నువ్వు కథ రాసినావు అనుకో నీ కథకు నువ్వే విమర్శకుని కావాలి.
అట్లా ఉన్నారన్నా ఎవరైనా? అట్లా క- కథలు రాసి తర్వాత నా అభిప్రాయం చెప్పకపోతే చంపేస్తా, ఆ, నిన్ను నేను ఎంత చూస్తాను, నా పుస్తకం మీద మాట్లాడట్లేదు, అట్లా ఏమైనా ఉందా? ఆ.
షరీఫ్ నువ్వు చాలా చాలా సాహిత్యంలో బాగా దూరం వచ్చినవాడివి, ఆ విషయాలు అన్నీ తెలుసు నీకు.
ఆ.
అంటే అట్లా ఉంటారు ఇట్లా ఉంటారు, సాహిత్యం పెద్ద ప్రపంచం కదా, చాలా గొప్ప వాళ్ళు ఉంటారు.
ఆ.
సరే చిన్న చిన్న రచయితకు ఉంటుంది ఖచ్చితంగా, నేను కథ రాసినా కానీ నా కథ చదవాలి, అందరూ మంచిగుందని అనాలని ఒక కోరిక ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ నేను అనేది ఏంటంటే అసలు అదే ఏది ఉండదు. నీ కథ రాసిన అనుకో నువ్వు మర్చిపోవాలి, కేవలం నీ డైరీ తీస్తేనే ఏర్పడాలి ఫలానా రోజు ఫలానా కథ రాసిన అని, అది ఏమన్నా అనుకోని.
ఉమ్.